పంతులు, ఏ పంతులు, ఆకలి. ఇదేంటి?
వాళ్ళని సరుకులకు పంపించా. వాళ్ళు వచ్చే వరకు నా హార్మోనియంతో నీ ఆకలి తీరడానికి ఓ రాగం తీస్తా. ఆకలుండదు దాహముండదు నా పాట వింటుంటే, ఆకలుండదు దాహముండ.
పంతులు మొదలెట్టావా? ఆపు, ఆపమంటున్నానా? ఆపు.
చంపేస్తారా మిమ్మల్ని? రేయ్ రేయ్, ఎక్కడ వీళ్ళు?
ఏ,
ఏంట్రా?
రే ఎక్కడున్నారా వీళ్ళు? ఎడిపోయారు? అబ్బా అయిపోయారా ఈరోజు మీరు? అడ్డమైన పనులు నాతో చేస్తారా మీరు?
ఒరే సాయి, ఏమైందిరా?
నువ్వు నోరు మీరా. దీనిలో నీకు కూడా పార్ట్నర్షిప్ ఉంది కదా. అసలు నిన్ను Non sense లేదు, నాన్ వెజ్ పులుసు లేదు.
what is this nonsense?
ముందు నువ్వు బయటికి నడు. దీనికి అంతటికి సెంటర్ పాయింట్ నువ్వే.
What man, నేను తలుచుకుంటే?
తలుచుకుంటే ఏమీ కాదు. ఏమో అవుద్దనే భయంతోనే ఇన్నాళ్ళు మా జీవితాలతో ఫుట్బాల్ ఆడుకుంటుంటే చూస్తూ ఊరుకున్నాం miss Avanthi.
Mister, you know who am I?
Who am I who am I తెలుస్తూనే ఉంది నువ్వెవరివో. పెద్ద ఫోర్ ట్వంటీ దానిలో ఉన్నావు. ముందు బయట నడు. Get out.
అది కాదు.
ఏది కాదు, ఫస్ట్ నువ్వు బయట నడు. Get out.
అమ్మయ్యా,
రే ఇదేంట్రా గెట్ అవుట్ అంటే వాంతులు చేసుకుంటుంది.
ఏమైంది డాక్టర్?
ఏమైంది?
ఎలాగుంది?
ప్రమాదం ఏమీ లేదు కదా డాక్టర్?
మీలో ఎవరికి షేకండి ఇవ్వాలో తెలియడం లేదు.
మీ దగ్గర షేక్ హ్యాండ్స్కి ఆటోగ్రాఫ్కి రాలేదు డాక్టర్. చంపకుండా ఆమెకి ఏమైందో చెప్పండి.
కంగ్రాచులేషన్స్.
మాకు కూడా ఇవ్వండి.
నాకు
నో, ఆమె భర్త ఎవరో వాళ్ళకే చెప్తాను. ఆమె తల్లి కాబోతుంది.
నాకు తెలీదు.
నాకు అసలు సంబంధమే లేదు.
నాకు ఈ ఎక్స్పీరియన్సే లేదు.
నాకు ఇలాంటి తెలియవు.
మరి ఆమె భర్త?
ఆవిడికి తప్ప ఇంకెవరికీ తెలీదు.
మరి మీరు?
అభాగ్యులం.
అనాథలం.
అమాయకులం.
ఎవడో చేసిన కడుపు కాపలాగాస్తున్న మున్సిపాలిటీ కుక్కలం. ఇంకా ఏంటి అలా చూస్తున్నావు? రా. రేయ్, ఆ అమ్మాయి బ్యాగులు తీసుకెళ్ళి బయటపడేయండి ఫస్ట్.
ఎందుకు?
ఆ ఎందుకా? నీలాంటి కడుపు వచ్చిన అమ్మాయిలు కన్యకుర్రాళ్ళ రూములో ఉండకూడదు కాబట్టి.
ఉంటే ఏంటట?
ఏ బిల్కుల్ గలత్ క్వశ్చనే.
నువ్వు ఉంటే మా బ్రతుకులు గల్లంత అయిపోతాయి.
అవన్నీ కాదు గాని నాకు మామిడికాయ తినాలనుంది.
కొరివికారం పచ్చడి చేసి పెడతా.
ఆ పని చేయండి రా ముందు. అసలే డైవర్స్కి తక్కువ, ఫస్ట్ నైట్కి ఎక్కువ నేను చేస్తుంటే.
నువ్వు వెళ్ళకపోతే మా లైఫ్లు మున్సిపాలిటీ పైపుల్లా పగిలిపోతాయి.
సో నువ్వు వెళ్ళిపోతే మా మనసులు ప్రశాంతంగా ఉంటాయి.
అయితే మీరే ఖాళీ చేయండి.
మేం ఖాళీ చేయాలా?
ఎందుకంటే ఈ ఇల్లు నాది కాబట్టి.
ఎటా ఎటా నీదా? ఇదిగో ఫోన్ లేని ఊరుకుంటే మరీ రెచ్చిపోతున్నావు. ఎవరితోనో కడుపు చేయించుకొని వచ్చి మా రూమ్ లో సెటిల్ అవ్వడానికి నువ్వు అనుకున్నంత చవటలమే కాదు. రేయ్, దీని సామాన్లు తీసి బయటపడేయండి రా.
Stop there. Don't touch my luggage. If I complain to the S P, you'll be in jail. నా కడుపులో బిడ్డకు తండ్రి ఇక్కడే ఉన్నాడు. ఎస్, ఇక్కడే ఉన్నాడు.
ఒరే, ఆ అమ్మాయి అన్నది నిజమేనా?
అక్క, ఆవిడ చెప్పిన దాంట్లో ఒక్కటి నిజం లేదక్క.
మరెందుకు అలా అంటుంది?
ఇది అంతా హమారా కర్మ అక్క, కర్మ.
అక్క, మేమేదో కాకమ్మ కబుర్లు చెప్పేవాళ్ళమే కానీ కడుపులు చేసేవాళ్ళం కాదక్క.
మిమ్మల్ని ఎలా రా నమ్మేది? మొన్నేమో ఆ అమ్మాయి పంతులు కూతురని అబద్ధం ఆడారు. ఈ కడుపు కూడా మీలో ఒకరు చేయలేదని గ్యారంటీ ఏమిటి? ఒరే, ఏం జరగకుండా ఏ ఆడపిల్ల అంత ఖచ్చితంగా కడుపని చెప్పదు. ఇది తమాషా వ్యవహారం కాదు. మీలో ఎవరు ఈ పని చేశారో మీరే తేల్చుకోండి. ఆ అమ్మాయి ఏదైనా అఘాత్యం చేసుకుంటే అది మళ్ళీ మీ తలకే వచ్చి చుట్టుకుంటుంది.
అయితే నువ్వు నమ్మేశావన్నమాట.
చూడు, ఓ ఆడపిల్ల అర్ధరాత్రి బ్యాచిలర్స్ రూమ్కి వచ్చిందంటే ఏ తల్లో చెల్లో పెళ్ళామో అయితే తప్ప రాదు. అర్థమైందా? అందుకని మీలో ఆమెకి ఎవరు ఏమవుతారో మీరే తేల్చుకోండి.